Nivar తుఫాన్ వచ్చినాక పార్టీ ముఖ్య సభ్యులందరితోటి కాన్ఫరెన్స్ కాల్ జరిగినప్పుడు Nellore జిల్లా నుంచి, Chittur, Guntur, Krishna, కడప జిల్లాల నుంచి నాయకులందరితో మాట్లాడుతున్నప్పుడు ఎంత పంట నష్టపోయిందని చెప్తున్నప్పుడు దాదాపు అప్పటికే ఆ రోజుకే అది 12 లక్షలుగా తేల్చారు. ఆ రోజుకి నిన్న వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం దాదాపు 17 లక్షల వరి సాగు మొత్తం పండ్ల తోటలతో ధ్వంసమైంది, దెబ్బతిన్నాయి, నష్టపోయారు రైతులు. ఇది దాదాపు ఈ సంవత్సరంలో ఇది మూడోసారి రైతులు నష్టపోవడం. నిన్న Krishna, Guntur జిల్లా పర్యటన జరిగినప్పుడు నిన్న సాయంత్రానికి నలుగురు రైతులు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి నిన్న చనిపోయిన ఇద్దరు రైతుల్లో మా దృష్టికి వచ్చింది, వాలిపోయిన పంటని కోసే ఆర్థిక స్తోమత లేక ఆయన ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి ఇలా నలుగురు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉవ్వెత్తున జనం బయటికి రావటం, యువత బయటికి రావటం, వాళ్ళందరూ చెప్పింది మాకు ఒకటే, రైతుల సమస్యలు మేము కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఆడపడుచులు కానీ పెద్దలు కానీ అందరూ ఊళ్ళు ఊళ్ళు తరలి వచ్చినాయి. నిజంగా కడుపు మండి ఆవేదన చెంది వీళ్ళందరూ ముందుకొచ్చి రైతాంగానికి మద్దతు తెలిపారు. అలాగే ముఖ్యంగా ఎప్పుడు పంట నష్టం వచ్చినా కానీ కౌలు రైతుకి మటుకు సంపూర్ణ న్యాయం జరగట్లేదు. క్షేత్రస్థాయి పర్యటన చూస్తున్న ప్రతిసారి కౌలు రైతులు మాకు చెప్పేది మాకు మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. భూమిని దున్నే రైతుకి మేము ఎంత బలంగా నిలబడి ఉంటామో అలాగే కౌలు రైతుకు కూడా మేము అంతే బలంగా నిలబడాలని నిర్ణయించుకున్నాం. చివరి కౌలు రైతుకు న్యాయం జరిగే వరకు మేము అండగా నిలబడతామని జనసేన కోరుకుంటుంది. ప్రతి వ్యవసాయం చేసే ప్రతి రైతుకి గిట్టుబాటు ధర కాదు, వారికి లాభసాటి ధర కావాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటాం. దానికి తగ్గట్టుగా అంటే కౌలు రైతు కోసం, భూమిని దున్నే రైతు కోసం ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం, ఒక ప్రధాన కార్యక్రమం జనసేన ఆధ్వర్యంలో రూపుదిద్దుకోబోతుంది. ఆ ఫ్లాగ్షిప్ ప్రధాన కార్యక్రమం పేరే జై కిసాన్ అని నిర్ణయించుకున్నాం. అప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు జై కిసాన్ జై జవాన్ అని అలా అన్నారు. దేశానికి వెన్నెముకైన రైతు నష్టపోకుండా ముఖ్యంగా జై కిసాన్ అనే ప్రోగ్రామ్ని కౌలు రైతు కోసం, భూమిని దున్నే రైతు కోసం మేము త్వరలోనే దాన్ని బలమైన కార్యక్రమం చేయబోతున్నాం. ఉదాహరణకి నిన్న కౌలు రైతు ఒక ఆయన ఆత్మహత్య చేసుకుంది. తడిచిపోయిన పంట తీయడానికి కూడా డబ్బు లేక 8 నుంచి 15 వేలు ఖర్చు అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి రైతుకి 30 నుంచి 35 వేలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ డిమాండ్కి ప్రభుత్వం స్పందించి తీరాలి. వచ్చే 48 గంటల్లో ఆ 35 వేలలో 10,000 రూపాయలన్న విడుదల చేయమన్న ముందస్తు సాయంగా. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా, పునరావృతం కాకుండా ఉండాలంటే మేము ఖచ్చితంగా ఒక బలమైన ఒక జై కిసాన్ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుని thank you.